దేవుడు, సజీవుడైన దేవుడు. మరణమా, ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? మరణపు ముళ్ళు శిలువలో విరిచివేశారు ప్రభు. చప్పట్లు కొట్టండి గట్టిగా. కొరింథీ పత్రికలో 15వ అధ్యాయం 51 వచ్చిన మాటలు ఉంటాయి. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
ఓ మరణమా, నీ ముల్లెక్కడ?
ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రం.
ధర్మశాస్త్రం అయినను మన ప్రభు అయిన
అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా
యేసు క్రీస్తు మూలముగా మనకు జయమును గ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగును గాక.
మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును.
చెప్పండి గట్టిగా హల్లెలూయా. పౌలు గారు కొరింథీ పత్రికలో మాటలు రాశాడు. మరణాన్ని సవాలు విసిరినవాడు ప్రపంచ చరిత్రలో యేసు దేవుడు ఒక్కడే. చప్పట్లు కొట్టండి గట్టిగా. మరణము, మరణపు కోరలు పీకేశాడు, మరణపు ముళ్ళును విరిచిన ప్రభు ఆయన. సమాధిని గెలిచిన దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు, లోకాన్ని జయించిన దేవుడు, అపవాదిని జయించిన దేవుడు. ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? ఓ మరణమా, మరణమునకు విజయమేది, మరణమోడి పోయేరా. మరణమునకు విజయమేది, మరణమోడి పోయేరా. మరణముంది తిరిగి లేచి, మరణం తిరిగి లేచి మరల బ్రతికి నాడురా. మరణమునకు విజయమే, మరణమోడి పోయేరా. మరణమునకు విజయమే, మరణమోడి పోయేరా. మరణముంది తిరిగి లేచి, మరల మరల బ్రతికినాడురా. మరణమునకు విజయమే, మరణమోడి పోయేరా.
ఏం ఓడిపోయింది? మరణం ఓడిపోయింది, అపవాది ఓడిపోయింది, లోకం ఓడిపోయింది, ప్రభువు గెలిచాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు నీవు దేవుని వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో అన్నీ ఓడిపోతాయి యేసును కలిగి ఉంటే. కొంచెం చప్పట్లు కొట్టి గట్టిగా. అన్నీ ఓడిపోతాయి. నీ ఇబ్బందులు, నీ శోధన, ప్రతి బాధ ఓడిపోవాలంటే క్రీస్తులో బలంగా మనము ఈ ప్రత్యేకమైన సమయంలో ఆ పునరుద్ధరణ శక్తిని ప్రతి ఒక్కరూ పొందుకొని ప్రభు కొరకు జీవిస్తూ, సజీవుడైన ప్రభువుని లోకానికి పరిచయం చేస్తూ, ఇంకా వందల వేల కోట్ల మంది ప్రజలు భూమి మీద ఎందరో ఉన్నారు యేసు ఎరిగిన వారికి. నీకు తెలిసిన పరిధిలో నాలుగు మాటల ప్రభు గురించి చెప్తూ, ప్రభువుని గురించి ఎలాగైతే ఈ మగ్దలేని మరియ సమాధి యొద్దకు వెళ్ళి శిష్యులకే సువార్త చెప్పగలిగింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈమె త్యాగము కలిగిన స్త్రీగా పగటి కాలంలో ఈ మగ్దలేని మరియ అనుభవాలు కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఈమె చేసిన పని ఏంటంటే అపోస్తులుగా ఉన్నటువంటి శిష్యులకి ఈమె వర్తమానం తీసుకెళ్ళింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ప్రభు శిష్యులకే వర్తమానం తీసుకెళ్ళింది, అపోస్తులకే అపోస్తురాలుగా మారింది. దేవునికి స్తోత్రం. అటువంటి త్యాగపూరితమైన అనుభవం, అటువంటి ధైర్యం కలిగిన స్త్రీలుగా, అటువంటి ధైర్యం కలిగిన వ్యక్తులుగా సంఘంలో ప్రతి ఒక్కరు కూడా ఎదగాలని, ప్రభువుని అనేకులకు చాటి చెప్పేవారికి ఉండాలని, పునరుద్ధాన బలాన్ని మనం పొందుకొని ఆ బలాన్ని లోకానికి చాటి చెప్దాం, ప్రభువుని గురించి ప్రకటన చేద్దాం, యేసుని గురించి అనేకులకు తెలియచెప్దాం, ప్రభు కొరకు సాక్షులుగా బ్రతుకుదాం, సజీవుడైనటువంటి ప్రభువుని కలిగి జీవిస్తూ ప్రభువుల ముందుకు సాగుదాం, బలంతో ప్రభు పునరుద్ధాన బలముతో జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు.